Prime9 News ఛానల్ ఉన్నతమైన స్థానానికి ఎదుగుతోందని mlcyadavareddy అన్నారు. ఈ సందర్భంగా ప్రైమ్9 ఛానల్ 30 లక్షల సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కేక్ కట్ చేసి యాజమాన్యం సిబ్బందికి ఎమ్మెల్సీ అభినందనలు తెలిపారు.
న్యూస్ ఛానల్ సుమారు గత 3, 4, 5 సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా ప్రజల మన్నన చూరగొనుకుంటూ 3 మిలియన్ల సబ్స్క్రైబర్ను వాళ్ళు సొంతం చేసుకుంటూ ఈరోజు ప్రముఖ ఛానల్స్ తోటి పోటీపడి Telangana యావత్తు ప్రజానీకానికి, ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు కూడా అనుసంధానంగా పనిచేస్తూ ఈ స్థాయికి ఎదిగింది. రాబోయే రోజులుగా ఇంకా కూడా అది అభివృద్ధి పథంలో ముందటికి పోవాలని కోరుకుంటూ, ఇంత సంఖ్యలో హృదయాలను చూరగొన్న నా ప్రైమ్9 ఛానల్కు శుభాభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.